Telangana athletic association Nirmal జిల్లా ఆధ్వర్యంలో kids under eight, ten, twelve బాలబాలికలకు ఎంపికలు నిర్వహించారు. జిల్లా నలుమూలల నుండి నూట యాభై మంది బాల బాలికలు పాల్గొన్నారని అధ్యక్ష కార్యదర్శులు పద్మనాభం గౌడ్, శామ్యూల్స్ తెలియజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎం శ్రీనివాస్, పీడీ నిర్మల్ జిల్లా యువజన క్రీడల అధికారి పాల్గొన్నారు. ముఖ్య అతిథి మాట్లాడుతూ చిన్న వయసులో అథ్లెటిక్స్లో పాల్గొనడం వల్ల మునుముందు ఏ క్రీడల్లోనైనా రాణించే అవకాశం ఉంటుందని అన్నారు. జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ తరఫున ముఖ్య అతిథిగా శ్రీనివాస్ గారిని శాలువా, బొకేతో సన్మానించారు. కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు సత్తయ్య, పెంటన్న, గిరిప్రసాద్, సునీల్ పోషెట్టి తదితరులు పాల్గొన్నారు.
వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
పాల్గొన్నారని అధ్యక్ష కార్యదర్శులు పద్మనాభం గౌడ్, శామ్యూల్స్ తెలియజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎం శ్రీనివాస్, పీడీ నిర్మల్ జిల్లా యువజన క్రీడల అధికారి పాల్గొన్నారు. ముఖ్య అతిథి మాట్లాడుతూ చిన్న వయసులో అథ్లెటిక్స్లో పాల్గొనడం వల్ల మునుముందు ఏ క్రీడల్లోనైనా రాణించే అవకాశం ఉంటుందని అన్నారు. జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ తరఫున ముఖ్య అతిథిగా శ్రీనివాస్ గారిని శాలువా, బొకేతో సన్మానించారు. కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు సత్తయ్య, పెంటన్న, గిరిప్రసాద్, సునీల్ పోషెట్టి తదితరులు పాల్గొన్నారు.
వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.